రుబ్బిన ఈ మినప్పిండిలో ఒక స్పూను వరిపిండి వేసుకోవాలి. అలాగే 2 స్పూన్లు మొక్కజొన్న పిండి వేసుకోవాలి. బాగా కలపాలి. ఇలా వరిపిండి మొక్కజొన్న పిండి వేయటం వల్ల జాంగ్రీ కరకరలాడుతూ ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది. కొద్దిగా ఫుడ్ కలర్లో వాటర్ పోసి ఇలా వేయాలి. ముప్పావు గ్లాసు పంచదార వేసాను. పంచదార ములిగే వరకు వాటర్ పోసుకోవాలి. ఇలా పంచదార అంతా కరిగి ఇలా ఈ పాకం కొంచెం జిగురు వస్తే సరిపోతుంది. ఈ పాకంలో ఒక్క 1 డ్రాప్ నిమ్మరసం వేస్తే పాకం గడ్డకట్టకుండా ఉంటుంది లాస్ట్ వరకు. ఏదైనా క్లాత్ కానీ లేకపోతే ఒక కవర్ కానీ తీసుకొని చివరి చిన్న హోల్ పెట్టుకొని అందులో ఈ పిండిని వేసుకోవాలి. ఇలా రౌండ్గా 2 రింగులు వేసుకొని దాన్ని ఇలా రౌండ్గా తిప్పుకుంటూ ఉండాలి. ఇది బాగా వేగిన తర్వాత ఇలా బాగా వేగిన తర్వాత ఇలా వేడివేడిగా ఉండగానే ఈ పాకంలో వేసుకోవాలి. ఇలా పాకంలో వేసుకొని ఇలా తిప్పుతూ ఉండాలి. ఇలా పాకంలోంచి తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా రౌండ్గా 2 రింగులు వేసుకొని దాన్ని ఇలా రౌండ్గా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇలా వేడివేడిగా ఉండగానే ఈ పాకంలో వేసుకోవాలి. ఇలా పాకంలో వేసుకొని ఇలా తిప్పుతూ ఉండాలి. పాకంలోంచి తీసి ఇంతేనండి వేడివేడి జాంగ్రీ, జ్యూసీ జ్యూసీ జాంగ్రీ.